ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు అనగా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదమూడవ తేదీ అనగా శుక్రవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరము, భాద్రపద మాసము, వర్ష ఋతువు, తిథి శుక్లపక్షం దశమి. సెప్టెంబర్ పన్నెండవ తేదీ అనగా గురువారం నాడు రాత్రి పదకొండు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి సెప్టెంబర్ పదమూడవ తేదీ అనగా శుక్రవారం నాడు రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు. తదుపరి శుక్లపక్షం ఏకాదశి సెప్టెంబర్ పదమూడవ తేదీ అనగా శుక్రవారం నాడు రాత్రి పది గంటల ముప్పై నిమిషాల నుండి సెప్టెంబర్ పద్నాలుగవ తేదీ అనగా శనివారం నాడు రాత్రి ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషం వరకు. నక్షత్రం పూర్వాషాఢ సెప్టెంబర్ పన్నెండవ తేదీ అనగా గురువారం నాడు రాత్రి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల నుండి సెప్టెంబర్ పదమూడవ తేదీ అనగా శుక్రవారం నాడు రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. తదుపరి ఉత్తరాషాఢ నక్షత్రం సెప్టెంబర్ పదమూడవ తేదీ అనగా శుక్రవారం నాడు రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి సెప్టెంబర్ పద్నాలుగవ తేదీ అనగా శనివారం నాడు ఎనిమిది గంటల రాత్రి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. కరణం తైతుల సెప్టెంబర్ పన్నెండవ తేదీ అనగా గురువారం నాడు రాత్రి పదకొండు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి సెప్టెంబర్ పదమూడవ తేదీ అనగా శుక్రవారం నాడు ఉదయం పదకొండు గంటల ఏడు నిమిషాల వరకు. గరజి సెప్టెంబర్ పదమూడవ తేదీ అనగా శుక్రవారం నాడు ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాల నుండి సెప్టెంబర్ పదమూడవ తేదీ అనగా శుక్రవారం నాడు రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు. పణజి సెప్టెంబర్ పదమూడవ తేదీ అనగా శుక్రవారం నాడు రాత్రి పది గంటల ముప్పై నిమిషాల నుండి సెప్టెంబర్ పద్నాలుగవ తేదీ అనగా శనివారం నాడు ఉదయం తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషం వరకు. వారము శుక్రవారము. సూర్యోదయము ఉదయం ఆరు గంటల ఏడు నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల పదహారు నిమిషాలకు. చంద్రోదయము సెప్టెంబర్ పదమూడవ తేదీ అనగా శుక్రవారం నాడు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు, చంద్రాస్తమయము సెప్టెంబర్ పద్నాలుగవ తేదీ అనగా శనివారం నాడు అర్ధరాత్రి ఒంటి గంట యాభై ఒక్క నిమిషమునకు. రాహుకాలము ఉదయం పది గంటల నలభై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు. యమగండ కాలము మధ్యాహ్నం మూడు గంటల పద్నాలుగు నిమిషాల నుండి నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. గుళికా సమయము ఉదయం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు. తదుపరి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు.
వర్జ్యము ఉదయం ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషము నుండి ఉదయం ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు. తదుపరి ఐదు గంటల పద్నాలుగు నిమిషాల నుండి ఆరు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. అమృతకాలము సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషం నుండి ఐదు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. సూర్యరాశి సింహం, దిశాశూలం పశ్చిమ. ఇవండి ఇవాల్టి పంచాంగం వివరాలు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ పదమూడవ తేదీ అనగా శుక్రవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈరోజు వ్యాపార ఖ్యాతి పెరుగుతుంది. ఎంతకాలంగానో పెండింగ్లో ఉండవలసిన పనులన్నింటినీ ఈరోజు పూర్తి చేస్తారు. తద్వారా మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈరోజు ఎవరు పడితే వారిని నమ్మకండి. ఎందుకంటే ఒక స్త్రీ వలన ఈరోజు మీరు మోసపోయే అవకాశం కనపడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇతరులు చెప్పే ప్రతి విషయాన్ని కూడా నమ్మవద్దు. వృషభ రాశి వారు ఈరోజు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండవలసిన రోజు. ఎందుకంటే మనుషులు మీ ఎదురుగుండా మంచిగా మాట్లాడుతూ మీతో ఆనందంగా ఉన్నట్టుగా నటిస్తూ మీ వెనక గోతులు తవ్వేవారే ఎక్కువగా ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. వృషభ రాశి వారు ఈరోజు కొన్ని అలవాట్లను మెరుగుపరుచుకోవడం వలన ఈరోజు బాగుంటుంది. ఈరోజు మధ్యస్థంగా మరియు ఫలవంతంగా ఉంటుంది. మీ భాగస్వామితో ఈరోజు మంచిగా సమయాన్ని గడపండి. వారికి మనోహరమైన విషయాలను షేర్ చేయండి. ప్రేమ విషయాల్లో మీ ఉత్సాహం ఉచ్చస్థితిలో ఉండవచ్చు. ఇంతకు ముందు మీరు అవసరాల కోసం చేసినటువంటి పొదుపు ఈరోజు ఉపయోగపడుతుంది. వ్యాపారంలో మీరు అనుకున్న పని నెరవేరడానికి ఈరోజు అనుకూలంగా ఉంది. కార్యాలయంలో పనిచేసేవారు ఈరోజు పని మీద దృష్టిని బలహీనపరచకండి. విదేశీ కంపెనీల ఉద్యోగానికి అప్లై చేయాలనుకునేవారు ఇదే మంచి సమయంగా భావించి ముందుకు వెళ్ళండి. ఈ రాశివారు ఉదయం పూట వ్యాయామం, వాకింగ్ లాంటివి తప్పకుండా చేయాల్సి ఉంటుంది. మీ ఆరోగ్యానికి ఇది చాలా మంచిది. వృషభ రాశి వారికి ధూమపానం చేసే అలవాటు ఉన్నట్లయితే గనక వెంటనే మానివేయడం మంచిది. ఎందుకంటే ఆరోగ్యంలో సమస్యలు కనపడుతున్నాయి. ఆరోగ్యం పాడవక ముందే ఇటువంటి దురలవాట్లను విడిచిపెడితే చాలా మంచిది. కుటుంబ జీవితంలో ప్రేమ మరియు పరస్పర సామరస్యం ఉంటుంది.
ఈ రాశి వారికి ఈరోజు శుభప్రదంగా కూడా ఉంది. కార్యాలయంలో పనిచేసేవారు ఈరోజు పురోగతిని సాధిస్తారు. మీరు వ్యాపారస్తులైతే గనక మంచి ఆదాయంతో ఈరోజు సంతోషంగా ఉంటారు. ఈరోజు సామాజిక మరియు రాజకీయ పరిచయాల ప్రయోజనాన్ని కూడా పొందవచ్చు. ఉపాధి కోసం ఎదురు చూసే వారికైతే ఈరోజు మంచి రోజు. మీ ఉద్యోగంలో మీరు కొత్త స్థానాన్ని పొందవచ్చు. ఒక ప్రత్యేకమైన వ్యక్తి నుండి అపారమైన మద్దతును పొందుతారు. ఆరోగ్య విషయంలో ఏదైనా సమస్య ఎదుర్కొంటున్నట్లయితే గనక సకాలంలోనే వైద్యుని సలహా తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా పాత స్నేహితులు మీ వద్దకు సమస్యలతో రావచ్చు. మీరు మాత్రం అనవసరమైన విషయాలను గురించి మాట్లాడకుండా ఉండాల్సి ఉంటుంది. లేదంటే మీరు చిక్కుల్లో పడే అవకాశం ఉంది. ప్రభుత్వ పథకాల నుండి ఈరోజు పూర్తిగా మద్దతు లభిస్తుంది. ఇంట్లో ఆనందమైన ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. పాత వివాదాల పరిష్కారానికి ఈరోజు అనుకూలంగా ఉంది. వ్యాపారంలో వేగవంతమైన పురోగతి ఉత్సాహాన్ని పెంచుతుంది. మీ విజయంతో మీ స్నేహితులు మరియు మీ కుటుంబ సభ్యులు సంతోషంగా ఉంటారు. వైవాహిక సంబంధాలు కూడా చాలా మధురంగా సాగుతాయి. డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త వహించాల్సి ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రమాదం జరిగే సూచనలు కనపడుతున్నాయి కాబట్టి వాహనాన్ని వేగంగా నడపకండి.
అదేవిధంగా ఈరోజు ఒక స్త్రీ చేతిలో మోసపోయే అవకాశాలు చాలా కనపడుతున్నాయి కాబట్టి డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆడవాళ్ల పట్ల కూడా జాగ్రత్తగా వ్యవహరించండి. చేసే ప్రతి పనిని ఒకటికి పదిసార్లు ఆలోచించి చేయండి. ఏదైనా నిర్ణయాన్ని తీసుకునే ముందు కూడా ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే మీ ఎదురుగా నవ్వుతూ మాట్లాడుతూ మీ వెనక గోతులు తీసేవారి మధ్యన మీరు ఉన్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయడం ఎంతైనా అవసరం. మొత్తానికి ఒక స్త్రీ ఈరోజు మిమ్మల్ని మోసం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ నాలుగు మరియు అదృష్ట రంగు అనగా మీకు ఈరోజు కలిసి వచ్చే రంగు ఆకాశ నీలం. ఇవండి ఇవాల్టి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనసారా ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.